ఆయన నవమన్మధుడా?
నవమన్మధుడా, మతి సుందరుడా, నువ్వు చూసిన గనుడు. అక్క ఎవడే అతగాడు, ఇట్టే నీ మనసును దోచాడు.
శ్రీరాఘవుడా ప్రియమాధవుడా నువ్వు వలచిన ప్రియుడు, చెల్లి ఎవరే ఇతగాడు, తుళ్ళి నీ మనసుకు జతగాడు. గోరువెచ్చని ఊపిరి వేయి వేణువులూదగా తొలి ముద్దు చెల్లించెనే.
వీణ మీటిన తీరుగా ఒళ్ళు చల్లని హాయిగా బిగి కౌగిలందించెనే.
రతి రాగాలే శృతి చేశాడే,
జత తాళాలే జతగాడాడే.
తనువంత వింత సంగీతం మీద పలికే.
అక్క ఎవడే అతగాడు, ఇట్టే నీ మనసుకు జతగాడు.
శ్రీరాఘవుడా ప్రియమాధవుడా నువ్వు వలచిన ప్రియుడు, చెల్లి ఎవరీతగాడు,
తుళ్ళి
నీ వయసుకు జతగాడు.
ఎవడే అతగాడు అని అంటే మా ఆయన విరగదీస్తాడు.
ఇతగాడు, అతగాడు అంటే ఎవరు?
అతగాడు నాకు ఆల్రెడీ వచ్చేసాడు.
ఇతగాడు. ఇది మూర్తి సార్కి డెడికేట్ చేసే సాంగ్ కాబట్టి ఇతగాడు ఎవరు మరి? రేపు రాష్ట్రం మొత్తం ఈవెంట్లో ఇది యూట్యూబ్లో చూస్తుంది. మా అత్తగారు ఫుడ్ కూడా నైహి.
మా మూర్తి గారికి ఈ సాంగ్ డెడికేట్ చేస్తున్నారు.
చాలా హ్యాపీగా ఉంది.
సంగీత గారు.
వాడి చూపుల దాడితో వీడి ఆవిరి రేపిని నిలువెల్ల తారాడిని.
చాటు మాటుగా చాటులో ఘాటు ఊరికలోగిని ఊడి చేరి తల దాల్చిని.
వాహ్ వాహ్.
జనరాగాడే కవ్వించాడే.
అబ్బా
నడువంపుల్లో చిటికేశాడే, అధరాలతోని శుభలేఖ అసిమరుడే.
చెల్లి ఎవడే అతగాడు, తుళ్ళి నీ వయసుకు జతగాడు.
నవమన్మధుడా అతి సుందరుడా నువ్వు చూసిన ప్రియుడు.
అక్క ఎవరే అతగాడు, ఇట్టే నీ మనసుకు జతగాడు.
శ్రీరాఘవుడా ప్రియమాధవుడా నువ్వు పూసిన ప్రియుడు. సంగీత ఎవరే అతగాడు,
చెల్లి ఎవరే ఇతగాడు.
Thank you so much.
Thank you, thank you so much sir, మాకు ఇచ్చిన మంచి అవకాశానికి
చాలా అద్భుతంగా.